Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక ముఖ్య గమనిక అయితే రావటం జరిగిందండి. పెండింగ్ బిల్లులకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావటం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క పెండింగ్ బిల్లుల చెల్లింపుల ప్రక్రియలో కొంత కదలిక అయితే వచ్చిందండి. కొన్ని బిల్లులు ఇంకా ఫండ్ క్లియరెన్స్ కోసం నిరీక్షణ అయితే దశలోనే ఉన్నాయి. మరికొన్నింటికి చెల్లింపులు ప్రారంభమయ్యాయండి. ఈరోజు చెల్లింపులు జరుగుతున్న ట్రెజరీ బిల్లుల పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏప్రిల్ నెలలో పెట్టిన పిఎఫ్ పార్ట్ పేమెంట్స్ క్రెడిట్ అయితే అయ్యాయండి. ఇక ఏపీజీఎల్ఐ లోన్స్ మరియు ఫైనల్ సెటిల్మెంట్ కూడా క్రెడిట్ అయ్యాయి. ఇక ఈ యొక్క బిల్లులకు సంబంధించి ప్రస్తుతం కొన్ని కీలకమైన బిల్లులకు సంబంధించి నిధులు అయితే విడుదలయ్యాయండి. ఉద్యోగుల ఖాతాల్లోకి నేరుగా డబ్బు అయితే జమ అవుతున్నట్లు సమాచారం. ఇక ఏపీజీఎల్ఐ లోన్లకు సంబంధించి అంటే ఉద్యోగులు దరఖాస్తు చేసుకున్న ఏపీజీఎల్ఐ పార్ట్ ఫైనల్ మరియు ఫైనల్ సెటిల్మెంట్ లోన్లు మొత్తం వారి ఖాతాలో అయితే జమ అవుతున్నాయండి. ఇక ఏప్రిల్ నెలలో పిఎఫ్ పాక్షిక చెల్లింపుల కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి కూడా అమౌంట్ అయితే క్రెడిట్ అవుతుంది. ఇక జిల్లా పరిషత్ ఉద్యోగులకి సంబంధించిన జీపీఎఫ్ మరియు జెడ్పీపీఎఫ్ లోన్లు పార్ట్ మరియు ఫైనల్ చెల్లింపులు కూడా జరుగుతూ ఉన్నాయి. పెండింగ్లో ఉన్న కొన్ని మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు కూడా దశల వారీగా మోక్షం అయితే లభిస్తుందండి. అనేక ముఖ్యమైన బిల్లులు ఇంకా సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అయితే ఉన్నాయి. ప్రభుత్వం నుంచి నిధులు విడుదల కాగానే ఈ బిల్లులు క్లియర్ అయ్యే అవకాశం అయితే ఉందండి. ముఖ్యంగా చాలా కాలంగా పెండింగ్లో ఉన్న డిఏ మరియు డిఆర్ బకాయిలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. పెన్షన్లకు సంబంధించి కూడా రెండు వేల పద్దెనిమిది జూలై రెండు వేల పంతొమ్మిది జనవరికి సంబంధించిన డిఆర్ బకాయిలు సంవత్సరాలుగా సిఎఫ్ఎంఎస్లోనే నిలిచిపోయాయండి. పెన్షన్ల సంఘాల నాయకులు ఈ విషయాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళి త్వరితగతిన విడుదల చేయాలని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. ఇక పోలీస్ సిబ్బందికి సంబంధించిన సరెండర్ లీవులు మరియు టీఏ బిల్లు కూడా ప్రస్తుతం ఫండ్ క్లియరెన్స్ కోసం వేచి ఉన్నాయి. ఈ నెలలోనే వీటికి నిధులు విడుదలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని సమాచారం అయితే రావటం జరిగింది. ఇక ఉపాధ్యాయులకు సంబంధించి పాత డిఎస్ బకాయిలు, ఇతర శాఖల సరెండర్ లీవ్లు, టీఏ మరియు డిఏ బిల్లులు కూడా ఇదే జాబితాలో అయితే ఉన్నాయండి. గత కొన్ని నెలలుగా ప్రభుత్వం జీతాలు మరియు పెన్షన్ల చెల్లింపుల విషయంలో ఒక క్రమశిక్షణ అయితే పాటిస్తోంది. ప్రతి నెల కూడా ఒకటి నుంచి రెండు లేదా మూడో తేదీలోపు పూర్తి స్థాయి జీతాలు మరియు పెన్షన్లు ఉద్యోగ పెన్షన్ల ఖాతాలు అయితే జమ అవుతుండడం ఒక సానుకూల పరిణామం. అయితే ఒకవైపు జీతాలు సకాలంలో చెల్లిస్తూనే మరోవైపు పెండింగ్ బిల్లులను దశల వారీగా క్లియర్ చేసేందుకు ప్రయత్నం అయితే చేస్తూ ఉందండి ప్రభుత్వం, గమనించవచ్చు. ఇక బిల్లుల చెల్లింపు అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి కాకుండా జిల్లాల ట్రెజరీలు మరియు సబ్ ట్రెజరీల వారీగా అయితే జరుగుతున్నాయండి. ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం ప్రధాన నగరాలు మరియు కొన్ని జిల్లాల ట్రెజరీలలో ఏపీజీఎల్ఐ మరియు పిఎఫ్ లోన్లు చెల్లింపులు వేగంగా జరుగుతూ ఉన్నాయి. ఇక మీ బిల్లు యొక్క ఖచ్చితమైన స్టేటస్ తెలుసుకోవటానికి మీరు సిఎఫ్ఎంఎస్ అధికారిక వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి మీ బిల్లు నెంబర్తో చెక్ చేసుకోవడం అయితే ఉత్తమమైనటువంటి మార్గం అండి. ఇక ప్రభుత్వం ఒకవైపు జీతాలను సకాలంలో అందిస్తూ మరోవైపు ఏపీజీఎల్ఐ, పిఎఫ్ వంటి లోన్లను క్లియర్ చేయడానికి చేయడం అనేది హర్షణీయం. అయితే డిఏ మరియు డిఆర్ బకాయిలు వంటి దీర్ఘకాలిక సమస్యలను కూడా త్వరగా పరిశీలించాల పరిష్కరించాలని చెప్పి ఉద్యోగ పెన్షన్లు కోరుతూ ఉన్నారండి. మిగిలిన పెండింగ్ బిల్లులు కూడా ఈ నెలలోనే మోక్షం లభించే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఎందుకంటే ఈ యొక్క పెండింగ్ బిల్లులన్నీ కూడా సీఎం గారు అయితే చెప్పడం జరిగిందండి. ఈ పాత పెండింగ్ బకాయిలన్నీ కూడా పూర్తి స్థాయిలో క్లియర్ చేసిన తర్వాతే ఉద్యోగ పెన్షనర్లకి పిఆర్సీ కొత్త పిఆర్సీని అమలు చేయడం జరుగుతుంది అని అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఒక పది రోజుల్లో ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి ఈ పెండింగ్ బకాయిలన్నింటినీ కూడా ఒక షెడ్యూల్ ప్రకారం అయితే విడుదల చేయబోతున్నారండి. ఖచ్చితంగా ఈ నెలాఖరులోపు ఈ యొక్క డిఏడిఆర్ బకాయిలకు సంబంధించి ఒక ఐదు నుంచి ఏడు వేల కోట్ల వరకు కూడా పెండింగ్ బిల్లులు అంటే చిన్న మొత్తాల్లో జమ అయ్యేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఖచ్చితంగా ఈ నెలలో డిఏడిఆర్కి సంబంధించిన చెల్లింపులు అయితే జరగనున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.